హాయ్ కుర్రోళ్ళు, మేము మీ Lambu Jambu. ఈ రోజు అయితే మనం కాకినాడ సుబ్బయ్య గారి హోటల్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర మనం విందు భోజనం చేద్దామని చెప్పి వచ్చేసామండి. అది కూడా అరిటాకులో. ఇంకో వీళ్ళ దగ్గర స్పెషాలిటీలు అయితే చాలా ఉన్నాయండి. మీకైతే ఇప్పుడు చెప్తాను చూడండి. వీళ్ళ మన కిచెన్ ఎక్స్ప్లోర్ చేసాం, ఇంకా వీళ్ళ దగ్గర ఫుడ్ కూడా తిందాం మనం. ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర స్పెషాలిటీ అంటే మనం పార్సిల్ అండి. మీరు పార్సిల్ ఇచ్చినప్పుడు అయితే పార్సిల్ ఆర్డర్ పెడితే వీళ్ళు బుట్టలో ఇస్తారండి. బుట్ట భోజనం వీళ్ళ దగ్గర బాగా స్పెషాలిటీ. ఇంకా వీళ్ళ దగ్గర కర్రీస్ వచ్చేసరికి స్పెషాలిటీ ఏంటంటారా, మన పెసర పునుగులు అండి. పెసర పునుగులు కూర కూడా మీకు చూపిస్తాము. ఇంకా అది వీళ్ళ కర్రీస్ లోనే స్పెషల్ అది. ఇంకోటి ఏంటంటే పూర్ణం అండి. పూర్ణంలో నెయ్యి వేసిస్తారు, అదైతే మోత మోగిపోద్దని చెప్పుకోవచ్చు. ఇంకా మీకు చాలా ఉందండి ఇక్కడ. మీకైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కిచెన్, మన ఫుడ్ అన్ని ఎక్స్ప్లోర్ చేసి తినేసి మీకైతే A to Z చూపిస్తాం. ఇక్కడ చూసేయండి. ఇప్పుడైతే మనం మన కాకినాడ సుబ్బయ్య గారి హోటల్లో విందుని స్వీకరించడానికి అరిటాకు భోజనంలో తినడానికి అయితే మనం అయితే రెడీ అయిపోయేప్పుడు మనతో పాటు మన సుబ్బయ్య గారి హోటల్ మేనేజర్ గారు కూడా ఉన్నారు. మేనేజర్ గారితో మనం తింటూ కాసేపు అయితే మాట్లాడుకుంటూ తిందాం, చూసేయండి. ఇప్పుడైతే మనం అరిటాకు విందు భోజనం తినడానికి అయితే రెడీ అయిపోయామండి. చూసారు కదా మనకి ఎన్ని కర్రీలు, ఎన్ని ఫ్రైలు, ఎన్ని వేసారో చూసారు కదా, అదిరిపోయింది. మనమైతే ఇప్పుడు సార్తో సరదా సరదాగా మాట్లాడుకుంటా విందు భోజనం అయితే తినేద్దాం, వచ్చేయండి. సార్ ఫస్ట్ మనం పూర్ణం
పూర్ణం విత్ నెయ్యితో తినండి సార్, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి. పూర్ణం విత్ నెయ్యితో తింటున్నాను చూడండి ఎలా ఉందో టేస్ట్ చెప్తా, తినేసి చెప్తా మీకు. బాబా మైండ్ బాగుంది టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది. పూర్ణం అయితే మాత్రం నెయ్యి కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది సార్ పూర్ణం. సార్ అయితే మన కాకినాడ సుబ్బయ్య గారి హోటల్ ఎప్పటి నుంచి, ఎప్పుడు స్థాపించారు సార్ దాన్ని?
1963 నుంచి స్టార్ట్ చేశాను సార్.
1963. ఓకే, అంటే 1963 నుంచి కాకినాడలో స్టార్ట్ చేశారా సార్? మన Vijayawada లో కూడా బ్రాంచ్ ఉందండి.
మన కాకినాడలోనే 1963 నుంచి స్టార్ట్ చేశాం.
ఓకే, అంటే అక్కడి నుంచి అంటే ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి సార్ మనకి?
మనకి హైదరాబాద్లో తిరుపతిలో ఒకటి, Vijayawada లో ఒకటి బ్రాంచ్.
హైదరాబాదు, తిరుపతి, Vijayawada లో బ్రాంచెస్ ఉన్నాయి. మెయిన్ మాత్రం కాకినాడ.
అవునండి, కాకినాడ.
ఓకే సార్, నెక్స్ట్ మనం బ్రెడ్ హల్వా తిందాం సార్. బ్రెడ్ హల్వా టేస్ట్ చేస్తున్నాం చూడండి.
బ్రెడ్ హల్వా అయితే మనం చెప్పవసరం లేక సూపర్ అంతే. సార్ ఇప్పుడు పెట్టారు కదా సార్, ఇప్పుడు ఎన్ని ఫ్రైలు వీటిలో రకాలు ఉన్నాయి సార్ మనకంటే? ఇప్పుడు ఎవరు వచ్చేసి విందు భోజనం అడిగినా కానీ ఇన్ని ఐటమ్స్ పెడతారు లేదా వీటిలో రకాలు ఉన్నాయి?
మనకి రెండు రకాల మీల్స్ ఉన్నాయి సార్. ఒకటి 180 రూపీస్ నార్మల్ మీల్స్ అండి, 280 రూపాయలు విందు భోజనం అనమాట.
విందు భోజనం సుబ్బయ్య గారు విందు భోజనం ఇది 280 రూపాయలు సార్.
సుబ్బయ్య గారి విందు భోజనం
ఇది మొత్తం ఫుల్ మన దగ్గర ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి అన్ని అరిటాకులో పెడతారు.
అరిటాకులు
అంటే సార్ అరిటాకులో పెట్టడానికంటే కారణం రీజన్ ఏమైనా ఉందా సార్? అంటే
శాకాహార భోజనం కింద ఫస్ట్ నుంచి మా పూర్వీకులు ఇలాగ అరిటాకులో వడ్డించడం అనేది మా ఆనవాయితీ కింద సాంప్రదాయంగా మేము అలా కంటిన్యూ చేస్తాం.
సాంప్రదాయంగా వచ్చింది, ఇంకా దాన్ని అలా కంటిన్యూ చేసేస్తాం. ఓకే సార్, నెక్స్ట్ పులిహోర తిందాం సార్.
పులిహోర తిని
పులిహోర అయితే చాలా బాగుంది. చాలా మంది తెలుసుగా పులిహోరలో పప్పు కలుపుకుంటే అదిరిపోద్ది. మీకోసం పులిహోరలో పప్పు అయితే కలుపుతున్నది చూడండి, చాలా బాగుంది సార్ టేస్ట్. సార్ ఇంకోటి మనం ఇందాక కిచెన్ తీసాం కదా సార్, ప్రతి ఐటము మీరే తయారు చేస్తున్నారు సార్?
ప్రతి ఐటము మేము కట్టెల పొయ్యి మీద దానిపైన ఇత్తడి కళాయిలోనే మేము ఐటమ్ వండుతాం.
ఏంటి సార్ ప్రతి ఐటము
కట్టెల పొయ్యి మీద ఇత్తడి కళాయిలోనే మేము వంట చేస్తాం.
ఇత్తడి కళాయిల్లోనే చేస్తారు. చూడండి మనం ఇక్కడ తినే ప్రతి ఫుడ్ కట్టెల పొయ్యి మీద, ఆల్రెడీ నేను మీ కిచెన్ చూపిస్తాము, అదేంటి చూపించేసాను ఆల్రెడీ. కట్టెల పొయ్యి మీద ఇత్తడి గిన్నెల్లో తయారు చేస్తారంట, వీళ్ళ దగ్గర స్పెషాలిటీ అదే. ఇంకా నెక్స్ట్
బిర్యానీ విత్ పునుగులు కర్రీ తినండి సార్, చాలా బాగుంటుంది.
బిర్యానీ విత్
మన కాకినాడ సుబ్బయ్య గారి హోటల్ పునుగులు కర్రీ చాలా ఫేమస్ అనమాట.
మన కాకినాడ విన్నాం సార్, అది నాకు తెలిసింది.
అయితే బిర్యానీ విత్ పునుగులు కర్రీ తినండి, చాలా బాగుంటుంది.
బిర్యానీ విత్ పునుగుల కర్రీ తినమంటున్నారు, చాలా బాగుంటుందని చెప్తున్నారు. మనం అయితే ఇప్పుడు బిర్యానీ విత్ పునుగుల కర్రీ తింటున్నాం చూడండి. సూపర్ ఉంది సార్, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అండి. పెసర పునుగులతో బిర్యానీ తింటాం మాత్రం టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. మీరైతే సుబ్బయ్య గారు హోటల్కి వచ్చినప్పుడు తప్పకుండా టేస్ట్ చేయాల్సింది పెసర పునుగులు విత్ బిర్యానీ. దీంట్లో కావాలంటే రైతా కూడా వేస్తారు, అంటే పెరుగు చట్నీ కూడా వేస్తారు. మేమైతే మామూలుగా
పునుగులు
పునుగులతో తింటున్నాం, చాలా బాగుంది అబ్బా. సార్ నెక్స్ట్ వచ్చేసి
కొత్తిమీర రైస్, ఫ్లేవర్ రైస్.
కొత్తిమీర ఫ్లేవర్ రైస్. అయితే సార్ మళ్ళీ బుట్ట భోజనం చూసాం సార్, అంటే మీరు పార్సిల్ బుట్ట భోజనం పెడతారంట కదా, అంటే ఏంటి సార్ బుట్టలో పెడతానికి గల స్పెషాలిటీ ఏంటి సార్? అంటే
ఇదివరకు క్యారేజీ కింద ఇళ్లల్లో క్యారేజీల కింద తీసుకొచ్చుకునేవాళ్ళు కదా, అలా క్యారేజ్ తెచ్చుకునే వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిపి తినడానికి కోసం మేము బుట్టల్లో అయితే ఇద్దరు ముగ్గురు తినొచ్చు కదా, ఆ విధంగా బుట్టల్లో మేము పార్సల్ చేసి
ఆహా, ఓకే ఓకే. బుట్టల్లోనే రైస్ అరిటాకు అన్ని పెట్టేసేసి ఇస్తారు.
అన్నీ పెట్టేసి తినడానికి బాగుంటుంది.
ఒక ఇద్దరు ముగ్గురు నీట్ గా తినడానికి బాగుంటుంది అని చెప్పేసి అది పెట్టారా?
ఇంకా అదే కాన్సెప్ట్ ఇప్పుడు కూడా మేము అదే కంటిన్యూ అవుతున్నాం బుట్టలోనే.
అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా కూడా బుట్టనే కంటిన్యూ. సుబ్బయ్య గారి హోటల్ పెట్టిన దగ్గర నుంచి ఏ బ్రాంచ్ లో అయినా సరే బుట్టలోనే పార్సిల్ ఇస్తారంట. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ అదే. ఆ బుట్టలోనే మనకు అరిటాకు అన్ని లేయర్స్ కింద వేసారు. ఆల్రెడీ మన వీడియో చూపించాం మనం, చూడండి. నెక్స్ట్ వచ్చేసి సార్ కొత్తిమీర రైస్ అండి. ఇది కొత్తిమీర రైస్ టేస్ట్ చేస్తున్నాం సార్.
అవును సార్,
దీంట్లోకి ఏదైతే బాగుంటుంది సార్? మామూలుగా నార్మల్గా తినేయచ్చు అంట చూడండి.
నార్మల్గా సార్. లేకపోతే రైతా తెప్పిమన్నా రైతా తెప్పిమన్నా రైతా తెప్పిస్తాం.
రైతా కూడా వేస్తారంట సార్. రైతా తెప్పించండి. కొత్తిమీర రైస్తో రైతాతో తింటున్నాము. చాలా బాగుందండి. అసలు ఈ ఐటమ్ బాగాలేదని చెప్పడానికి ఏది లేదు, అన్ని ఐటమ్స్ అంత బాగున్నాయి. టేప్ వస్తుంది గాయస్. పెట్టండి.
కందిపొడి
ఇప్పుడైతే మనం పప్పుతో తిందాం చూడండి.
పప్పు అను కందిపొడి నెయ్యి కాంబినేషన్తో తినండి సార్, అదిరిపోద్ది అన్నమాట.
ఓకే సార్, పప్పు కందిపొడి నెయ్యి అంట. ఆగండి, ఇది వస్తుంది, వేసి తిందాం మనం. కందిపొడి ఓకే చాలు చాలు చాలు.
నెయ్యి
కందిపొడి నెయ్యి వేసారు.
పప్పు కలుపుకోండి సార్, కొంచెం ఆవకాయ
ఓకే అంట. ఓకే, ఆంధ్రాలో ఆవకాయ లేవు కదా సార్,
ఇప్పుడు ఆవకాయ నెయ్యి పప్పు కలుపుకున్న కాంబినేషన్.
అదిరిపోద్దా?
అదిరిపోద్ది.
అదే కలపటానికి రెడీ అవుతున్నాను నేను కూడా. చూడండి ఆవకాయ పప్పు. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా కాంబినేషన్ మాత్రం. మన సుబ్బయ్య గారి హోటల్లో వచ్చిన వాళ్ళందరికీ ఇది స్పెషల్ అంట. వద్దు చాలండి. అబ్బబ్బబ్బా, ఏముందండి, అంత బాగుందండి.
దాంట్లోకి అప్పడం కూడా నలుచుకోండి సార్.
అప్పుడు నంచుకోవాలంట అసలు బలివులండి. అప్పుడు పప్పుచారు నంచుకోవాలేమో కానీ ఉంచానండి దాన్ని.
లేదండి,
స్వర్గమేనా నేను ఏమని చెప్పాలంటే. పప్పు మన కందిపొడి నెయ్యి వేసుకుంటే మాత్రం స్వర్గమే. సరే మర్చిపోయాను సార్ ఇంకో క్వశ్చన్ పెట్టాం మిమ్మల్ని. అసలు మనది 100% వెజ్ కదా సార్, దానికి రీజన్ ఏమైనా ఉందండి?
ఇది ఏంటంటే 100% వెజ్ కారణం ఏంటంటే బయట జనాలు ఎక్కువ ఆర్యవైశ్య భోజనాలకి బాగా ఇష్టపడతారు సార్.
ఏంటి సార్? ఆర్య
ఆర్యవైశ్యుల భోజనం అంటే బాగా అభిప్రాయపడతారు. ఆర్యవైశ్య భోజనం అంటే పూర్తి శాకాహారం అన్నమాట.
ఓకే ఓకే సార్.
అందువలన మేము ప్యూర్ ఇది ఆర్యవైశ్య హోటల్ కింద ఇది పూర్తి శాకాహారం,
అంటే ఈ హోటల్ని నడిపించే వాళ్ళు ఆర్యవైశ్య వాళ్ళు. చూసారా, ఆర్యవైశ్య వాళ్ళు అంట దీనికి ఓనరు. అందుకని చెప్పేసి దీంట్లో ఓన్లీ వెజ్జే పెడతారు, నాన్ వెజ్ దొరకదండి. 100% వెజ్ పెట్టడానికి గల కారణం అయితే అదేనంటండి, పూర్తి శాకాహార భోజనం అంటే ఇక్కడ.
పూర్తి శాకాహారం భోజనం.
సరే, దీన్ని కంప్లీట్ చేద్దాం ఫస్ట్.
సార్ ఇది పనస ముక్కల కర్రీ సార్.
పనస ముక్కల కర్రీ. ఓకే సార్,
అవి కలుపుకొని తినండి సార్, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే మనం పనస ముక్కల కర్రీ అయితే టేస్ట్ చేస్తున్నాం సార్. అయితే మన దగ్గర వర్కర్స్ ఉన్నారు కదా సార్. సార్ తినండి సార్ మీరు కూడా.
తింటున్నాం సార్.
మన దగ్గర వర్కర్స్ ఉన్నారు కదండి, అంటే వర్కర్స్ మొత్తం ఇక్కడ లోకల్ వాళ్ళ లేదంటే ఇంకా ఎక్కడి నుంచి అయినా మనం?
చెప్పండి. లేదు సార్, మనకి అంతా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఉంటారు సార్ వర్కర్స్. మనం అక్కడి నుంచే తెప్పించుకుంటాం, మొత్తం వాళ్ళే వస్తారు.
మొత్తం వాళ్ళే అక్కడి నుంచే వచ్చేసింది. ఓకే, చూసారా, మొత్తం ఈస్ట్ గోదావరి వెస్ట్ ఇదంతా కాదు, మొత్తం గోదావరి జిల్లాలోనండి ఇక్కడ వర్కర్స్ పనిచేసే వాళ్ళు అందరూ. ఎందుకంటే ఇది కాకినాడ హోటల్ కాబట్టి అక్కడి నుంచే వర్కర్స్ వస్తారు. ఏమైనా సూపర్ అనే చెప్పుకోవచ్చు. కాకినాడ హోటల్ ఈ గోదావరి జిల్లాలో పనిచేయడం అంటే గ్రేట్ అనే చెప్పుకోవచ్చు అండి. ఇంకా మనం పనసకాయ ఇది తిందాం. పనసకాయ ముక్కల కూర అయితే మాత్రం చాలా బాగుందండి. ఎప్పుడు తినలే నేను కూడా. అంటే పనసకాయ బిర్యానీ తింటాం కానీ మనం కూర అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైం తింటాం. చాలా బాగుంది పనసకాయ కూర మాత్రం. బీరకాయ కూర, వడ, సగ్గుబియ్యం వడ, సగ్గుబియ్యం వడ అండి చాలా బాగుంది సగ్గుబియ్యం వడ మాత్రం. సాంబార్ కూడా ఉందండి, కానీ మనం సాంబార్ ఎప్పుడూ తింటాం కదా, ఎందుకంటే నాకు బాగా ఫేవరెట్ అండి ఉలవచారుని చూస్తే కనుక నేను ఎక్కడన్నా ఇప్పుడు మన షూట్లో అయినా సరే నేను ఉలవచారు ఉంటే మాత్రం తినకుండా ఉండలేనండి. అందుకే ఉలవచారు అయితే వస్తారు. ఉలవచారు పోయింది, కొంచెం నిండుగా పోయింది. క్రీమ్ వద్దండి, వద్దు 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 వద్దన్న వద్దు వద్దు, క్రీమ్ తిన్నాను నేను. అంటే క్రీమ్ కూడా వేసుకోవచ్చు అండి, బాగుంటది. నేనైతే తిన్నా చిన్నప్పటి నుంచి అలవాటు అండి నాకు ఉలవచారు. ఇంట్లో ఎందుకంటే ఇంట్లో మా డాడీ కాస్తారు ఉలవచారు, అందుకే నాకు బాగా ఫేవరెట్ ఉలవచారు మాత్రం. తిన్నాం ఉలవచారు మాత్రం. అది ఉలవచారు నా ఫేవరెట్, సూపర్ ఉంటుంది ఉలవచారు మాత్రం, చాలా బాగుంది. ఇంకోటి ఉలవచారు ఒక అప్పడం కూడా చాలా బాగుంటుంది. వచ్చేసి మనం రోటి పచ్చడి ట్రై చేద్దాము సార్. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ ప్యాకింగ్ ఉంది అన్నీ ఉన్నాయి, అంటే క్యాటరింగ్ కూడా ఉందా సార్ మన దగ్గర?
క్యాటరింగ్ ఉందండి.
అంటే ఎంతమంది దగ్గర నుంచి ఎంతమంది గల మన క్యాటరింగ్?
ఎంతమంది ఒక 30 మెంబర్స్ నుంచి 5000 మెంబర్స్ వరకు చేస్తాం.
30 మెంబర్స్ నుంచి 5000 వరకు. ఓకే, అంటే సార్ ఇప్పుడు క్యాటరింగ్ అంటే దాంట్లో కూడా రకాలు ఉంటాయి కదా సార్, అంటే మినీ అని ఎన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర?
అది అంటే మెనూని బట్టి మేము ప్రైజింగ్ చెప్తాం సార్.
మెనూని బట్టి అంటే వాళ్ళ ఐటమ్స్ ఏం పెట్టమంటే అవి పెడతారు.
దాన్ని బట్టి మేము Price list.
ఓకే. అంటే సార్ అంటే ఇప్పుడు ఇంతమందికి అయితే ఇంత ప్రైస్ అని లేదంటే అలా ఏముండదు,
అలా ఏం లేదు సార్, ఇంతమంది కానీ అని కానీ main items Items బట్టి పర్ హెడ్ లెక్క మేము చెప్తాము.
main items. ఓకే, అంతేగాని 200 ఇచ్చినా 5000 ఇచ్చినా అదే ప్రైస్.
ఇంత అదే
ఓకే సార్, రోటి పచ్చడి ట్రై చేస్తున్నాను చూడండి. ఆలు 65 సూపర్, చెప్పవసరం లేదు ఇక్కడ, సూపర్ అంతే. రోటి పచ్చడి అయితే మాత్రం అదిరిపోయింది. అన్న పోసుకోమని నిన్న నుంచి బాగుంటుందని చెప్తున్నాడు, చూద్దాం. మీకోసం పోసుకుంటున్నాను. చాలా బాగుంది, మధ్య బాగుందన్న నిజంగా.
సరేనా? అన్ని టేస్ట్ బాగున్నాయి.
అన్నీ బాగుంది.
వేసుకున్నా బాగుంటుంది.
చూసారా, వద్దన్నా పెడుతున్నారండి ఇందాక నుంచి ఇక్కడ. అదే మనం కనుక అత్తారింటికి వెళ్తే అల్లుడికి కనుక పెడతారు, అలా పెడుతున్నారండి వీళ్ళు. వద్ద అంటే వీళ్ళు ఎంత ప్రైస్ చేస్తున్నారు, మనం ఎంత డబ్బులు పెడుతున్నాం, దాని సంగతి పక్కన పెట్టండి. ఫుడ్ మాత్రం ఫుల్ కడుపు నిండా పెట్టారండి. నాకైతే పెరుగు తినే స్పేస్ కూడా లేదు. అన్నయ్య వచ్చి మళ్ళీ అన్నం పెట్టాడు. సరే పెట్టాడు కదా, కొండ పెరుగు అంటున్నాడు. సరే మనం ట్రై చేద్దాం. పెరుగు వచ్చేసింది చూడండి. పెరుగు అయితే వేయండి అయ్యన్న, పెరుగు
చూడన్న ఒకసారి పెరుగు చాలా బాగుంటుంది అన్న.
కొద్దిగా చాలు చాలు చాలు
కొద్దిగా వేసుకున్నా
చాలు చాలు చాలు. స్వచ్ఛమైన గడ్డ పెరుగు అండి, అది కూడా కొండలో తోడేశారు, పల్లెటూరు స్టైల్లో కొండలో తోడేశారు. గడ్డ పెరుగు సూపర్ ఉందండి. తింటాను చూడండి మీకోసం. అసలుకి
పెరుగులో రోటి చట్నీ నలుచుకోండి సార్, బాగుంటుంది.
రోడ్డు చట్నీ నంచుకోమంటున్నారు సార్. సూపర్ ఉంది సార్ బిర్యానీ. సార్ అయితే మన దగ్గర క్యాటరింగ్ ఉందన్నారు కదండి, అంటే మా Lambu Jambu ఛానల్ నుంచి క్యాటరింగ్ ఎవరైనా ఆర్డర్ ఇస్తే, అంటే మా ఛానల్ నుంచి చూసి వచ్చామని చెప్తే ఏమన్నా డిస్కౌంట్ ఇవ్వగలరా సార్ వాళ్ళకి?
ఒక 10% డిస్కౌంట్
10% ఇవ్వగలరా సార్? చూసారు కదా, మీరు ఎవరైనా మీ ఫంక్షన్లకు కానీ మీ బర్త్డే పార్టీస్కి కానీ దేనికైనా సరే వెజ్ మీల్స్ ఆర్డర్ ఇవ్వాలంటే కనుక మన సుబ్బయ్య గారి హోటల్ ఆర్డర్ ఇవ్వండి. అది Lambu Jambu ఛానల్లో చూసామని చెప్తే కనుక మా ఛానల్లో చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అప్పుడు సార్కి చెప్తే మీకైతే అసలు ప్రైస్ మీద 10% డిస్కౌంట్ ఇస్తారంట. సార్ ఖచ్చితంగా ఇవ్వండి సార్, మా వాళ్ళు వస్తారు.
ఖచ్చితంగా సార్.
ఓకే ఓకే, స్వీట్ పాన్ ఇచ్చారు మనకి.
చెప్పండి.
ఇప్పుడైతే మనం కాకినాడ సుబ్బయ్య గారి హోటల్ టీంతో అయితే మాట్లాడబోతున్నాం చూడండి. సార్ అందరికీ నమస్తే అండి. సార్ మీరు ఇప్పుడు ఇక్కడ మీరు వర్క్ చేయడం ఎలా ఫీల్ అవుతున్నారు, ఎక్స్పీరియన్స్ ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఇక్కడ అంటే సొంత ఇంటిలాగా ఉంటుందండి ఇంకా.
ఓకే
ఎందుకంటే ఇక్కడ కస్టమర్స్ భోజనానికి వచ్చిన వాళ్ళు కానీ ఎంతో తృప్తిగా పెడుతున్నాం, అడిగడిగి మరీ పెడుతున్నారు. ఈ సిస్టమ్ ఎక్కడా లేదు, తృప్తిగా పెడుతున్నారు భోజనం అని అంత హ్యాపీగా ఫీల్ అవుతారండి ప్రతి ఒక్కరు.
okay okay
అంటే అత్తారింట్లో అల్లుడికి ఎలా పెడతారు భోజనం, ఆ రకంగా పెడతాం అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కస్టమర్స్ అందరూ.
okay okay.
వాళ్ళు వెళ్ళేటప్పుడు మమ్మల్ని కూడా చాలా ఆనందంగా సెకండ్ ఇచ్చి మమ్మల్ని పొగిడి మరీ వెళ్తుంటారండి సుబ్బయ్య గారు.
ఓకే అన్న, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? సేమ్ మీరు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. సుబ్బయ్య గారి హోటల్ అనేది మాకు ఒక ఫ్యామిలీ సార్. అంటే మేము అందరం కదా ఒక ఫ్యామిలీ కుటుంబం సార్.
ఓకే
కుటుంబంలో ఏదన్నా కష్టాలు వచ్చినా ఎలా ఉంటుందో అలా ఆదుకుంటారు సార్ అన్నట్టు ఫీలింగ్.
ఓకే,
కస్టమర్లకి తృప్తిగా భోజనం పెడితే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఇంట్లో మనుషుల దగ్గర తీసుకుని బాగా మంచిగా సేకండ్ ఇచ్చి అగ్గి మామూలు దగ్గర హగ్ చేసిన దగ్గర చాలా ప్రేమగా ఆప్యాయతంగా మాట్లాడతారు సార్.
అది చేసుకొని దగ్గర తీసుకొని తీసుకుంటాం. ఓకే,
అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంత సర్వీసింగ్ ఎలాంటి ఐటమ్స్ కానీ ఎక్కడ ఏ హోటల్లో కానీ మేము ఇప్పుడు చూడలేదు. సో ఇది మంచి సుబ్బయ్య గారి కాకినాడ హోటల్ సార్. ఇది
మీరు ఎక్కడి నుంచి అండి?
రాజమండ్రి సార్, మాది రాజమండ్రి గోదావరి.
రాజమండ్రి గోదావరి నుంచి వస్తున్నారు. మీది సార్, మీది ఎక్కడ?
కాకినాడ సార్.
కాకినాడ. ఓకే, మీరు వచ్చేసి మొత్తం గోదావరి జిల్లాలో. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఇక్కడ స్టాఫ్ మొత్తం గోదావరి జిల్లాలోనేనండి. సార్ చాలా చాలా thanks అండి.
Thank you sir.
Thank you. మనకైతే సారు పొద్దున్న నుంచి, మేమైతే పొద్దున్న 9కి వచ్చామండి షూట్ చేయడానికి. 9 నుంచి ఇప్పుడు 1 అవుతుంది టైము. సార్ అయితే 4 అవర్స్ పాటు మాతోనే ఉండి ఇక్కడ ఏం కిచెన్ లో ఎలా వంట చేస్తున్నారు ఇవన్నీ మనకి A to Z చెప్పారండి. చెప్పిందే కాక మనకైతే కడుపు నిండా పెట్టారండి భోజనం, గోదావరి వాళ్ళ స్టైల్లో పెట్టారు. ఏమైనా కాకినాడ సుబ్బయ్య గారి హోటల్ అనిపించారండి మొత్తానికి. ఇంకా ఫైనల్ గా సార్ గారు ఒక thanks చెప్పేసుకోండి సార్, మాకు ఇంత టైం మీరు స్పెండ్ చేసిన చాలా thanks sir.
ఇప్పుడు వచ్చేసరికి మన సుబ్బయ్య గారి హోటల్ అడ్రస్ విషయానికి వద్దామండి. అడ్రస్ వచ్చేసరికి కరెక్ట్గా మన Vijayawada governor peta Andhra hospital ఎదురు రోడ్లోనే ఉంటుందండి, కాకినాడ వారి సుబ్బయ్య గారి హోటల్ అని. ఇంకా వీడేంట్రా అడ్రస్ చెప్పేసి ఫుల్గా తినేసి వీడియోని క్లోజ్ చేసేస్తున్నాడు అనుకుంటున్నారా? అలాంటిది ఏం లేదండి. మీకు చెప్పినట్టుగానే మన సుబ్బయ్య గారి హోటల్ కిచెన్ని, ఇంకా బుట్ట భోజనాన్ని ఇవి కూడా మీకు చూపిస్తాం. కాకపోతే వచ్చే వారం నెక్స్ట్ వీక్ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాం. మీరైతే రెడీగా ఉండండి. మా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ కొట్టేసి కామెంట్ పెట్టేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు యాజ్ యూజువల్గా లైక్ కొట్టేసి కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇంకా ఈలోపు ఒక్కసారి మన సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళి ఫుడ్ అయితే టేస్ట్ చూసి వచ్చేసేయండి. ఇట్లు మీ Lambu Jambu.